హరే కృష్ణ. అందరూ బాగున్నారండి? గోరుచిక్కుడుకాయలతో పొడిపప్పు చేయటం చూపిస్తాను. గోరుచిక్కుడుకాయల్ని శుభ్రంగా కడుక్కొని ముక్కలు కట్ చేసుకొని కుక్కర్లో వేసేసి కొద్దిగా నీళ్లు పోసుకొని కందిపప్పు కడుక్కొని కందిపప్పులో కూడా కొద్దిగా నీళ్లు పోసుకొని కుక్కరు రెండు విజిల్స్ రానిచ్చానండి. ఇప్పుడు వీటిని తాలింపు వేసుకుంటే సింపుల్గా గోరుచిక్కుడుకాయ పొడిపప్పు రెడీ అయిపోతుంది. తాలింపు వేసేసుకుందాం. గోరుచిక్కుడుకాయల్లో నీళ్లు వంపేసుకోవాలండి. మూకుడులో నూనె వేసి వేడి చేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగాక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలు నీరింకే వరకు కలుపుకోవాలి. ముక్కలు నీరింకేలాగా వేగిపోయినాయండి. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం. ఉప్పు కొద్దిగానే వేసుకున్నాం కదండి, పప్పుకు సరిపడగా ఉప్పు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా ఎర్రకారం వేసుకోవాలి రుచి కోసం. అంతే అండి, గోరుచిక్కుడుకాయ పొడిపప్పు రెడీ. కమ్మగా చాలా బాగుంటుందండి. కొద్దిగా దించుకునే ముందు నెయ్యి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నెయ్యి వేసి కలిపేసుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. కొద్దిగా నా దగ్గర మునగాకుంటే ఆఖరిన చల్లానండి, వేడి మీద మగ్గిపోతుంది. అంతే, సింపుల్గా గోరుచిక్కుడుకాయ పొడిపప్పు రెడీ.